బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో గడిచిన 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్లో గరిష్టంగా 27 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మంగళగిరిలో అత్యధికంగా 27 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. గుంటూరు, విజయవాడ అనేక ప్రాంతాల్లో గడిచిన 20 సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా వర్షాలు కురిశాయి. కొద్ది గంటల్లో వాయుగుండం కళింగపట్నం సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. మరో 48 గంటల పాటు అటు ఉత్తరాంధ్రతో పాటు ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది చాలా ప్రాంతాల్లో. ఇక తెలంగాణలోనూ అనేక ప్రాంతాల్లో ఈ వాయుగుండం ప్రభావంతో ఋతుపవనాలు కూడా చురుగ్గా మారడంతో 3 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతోంది. ఇక శ్రీశైలం ప్రాజెక్టుకు వస్తున్న ఫ్లడ్ 3,70,000 క్యూసెక్లకు ఒక్కసారిగా పెరిగిపోయింది. మహారాష్ట్రలో కురుస్తున్న అతి భారీ వర్షాలతో పెద్ద ఎత్తున శ్రీశైలం ప్రాజెక్టుకు వరద చేరుతోంది. తుంగభద్ర కూడా రాబోయే 4-5 రోజుల్లో పూర్తిగా నిండిపోతూ ఉంది. ఇప్పటికే 98 టీఎంసీల ఫ్లడ్ చేరింది. 105 టీఎంసీలకు గాను 98 ఉంది. ఇంకా 7 టీఎంసీలు రాబోయే 4 రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఆ ఫ్లడ్ కూడా వస్తే శ్రీశైలం ప్రాజెక్టుకి 4 లక్షలు దాటే అవకాశం ఉంది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి పులిచింతల, ప్రకాశం బ్యారేజ్ 70 గేట్లు ఎత్తి 3,50,000 క్యూసెక్లు సముద్రంలోకి వదిలేస్తున్నారు. రాబోయే కొద్ది గంటల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పిడుగులు పడే అవకాశం ఉంది. 55 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే ప్రమాదం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. వ్యవసాయ పనులు చేసే రైతు సోదరులు జాగ్రత్తగా ఉండాలి. నగరాలు కూడా రోడ్లు కాలువలను తలపిస్తూ ఉన్నాయి. విజయవాడ, గుంటూరుతో పాటు ఏలూరు కానీ చాలా పట్టణాల్లో విపరీతమైన వర్షం కురవడంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. రాబోయే కొద్ది గంటల్లో మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది అనే విషయాలు కామెంట్ చేయండి. ఇక రాయలసీమ జిల్లాల్లో కూడా అనేక ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. అయితే గడిచిన 40 రోజులుగా వర్షాలు లేకపోవడంతో చాలా ప్రాంతాల్లో పంటలు దెబ్బతిన్నాయి. ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవడానికి ఈ వర్షాలు ఉపయోగపడే అవకాశం ఉంది. మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది అనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.